అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని. నమస్తే.
కథ పేరు ధర్మరాజు బుద్ధి పరీక్ష. ఒకప్పుడు ఇంద్రప్రస్థ రాజ్యంలో ధర్మరాజు న్యాయంగా, మంచితనంతో పాలించేవాడు. అతని తెలివితేటలు, న్యాయం, దయ మనుషులకు ఎంతో గౌరవాన్ని తెచ్చాయి. కాని కొంతమంది మంత్రులు అతని బుద్ధిని పరీక్షించాలని అనుకున్నారు. ఒకరోజు వ్యాస మహర్షి వృద్ధుడు వేషం వేసుకుని రాజదర్శనానికి వచ్చాడు. రాజు ముందు వంగి నమస్కరించాడు. మహారాజా, నాకు ఒక కోరిక ఉంది. నా పొలం ఒక దుష్టుడు దొంగిలించాడు. దయచేసి నాకు న్యాయం చేయండి. ధర్మరాజు శాంతంగా అడిగాడు, ఆ భూమి మీదని మీకు ఆధారం ఉందా? వృద్ధుడు వాపోయాడు. ఆ చెట్లు, నేల, పక్షులు కూడా ఈ భూమి నాదని చెబుతాయి. కాని నా దగ్గర దస్తావేజులు లేవు. కొంతమంది మంత్రులు నవ్వారు. ప్రూఫ్ లేకుండా ఎలా నమ్మగలం అని అడిగారు. ధర్మరాజు చిరునవ్వు నవ్వుతూ చెప్పాడు, నిజం ఎప్పుడూ దస్తావేజుల మీద ఆధారపడదు. నిజమైన యజమాని ఎవరో ప్రకృతే చెబుతుంది. ఆయన, మనమందరం ఆ భూమికి వెళ్ళి చెట్లను అడుగుదాం అని చెప్పాడు. అందరూ ఆ భూమికి వెళ్లారు. ధర్మరాజు పెద్ద వటవృక్షం దగ్గరకు వెళ్లి ప్రశ్నించాడు, ఓ చెట్టు, నీ అసలు యజమాని ఎవరు? ఆకులు ఊగుతూ గాలి మ్రోగింది. అందరికీ ఆశ్చర్యంగా మృదువైన శబ్దం వినిపించింది. ఈ భూమి వృద్ధునిదే. మంత్రులు అవాక్కైపోయారు. ధర్మరాజు తీర్పు లోతుగా ఆలోచించేది, న్యాయం మించిపోయి సత్యాన్ని చూడగల నేర్పు అతనికి ఉందని తెలుసుకున్నారు. ఆ వృద్ధుడు అసలు వ్యాస మహర్షి అని తన అసలైన రూపాన్ని ప్రదర్శించాడు. మహారాజా, మీ న్యాయబుద్ధి గొప్పది. మీరు ఎప్పుడూ ధర్మపరులై పాలించండి అని ఆశీర్వదించాడు. ఆ రోజు నుంచి ధర్మరాజు యొక్క తెలివితేటలను ఎవ్వరూ ఎప్పుడూ ప్రశ్నించలేదు. కథ నుండి నేర్చుకోవాల్సిన పాఠం: నిజమైన తెలివితేటలు లాజిక్ మాత్రమే కాదు, అవి న్యాయం, సహానుభూతి, సత్యాన్ని గుర్తించే సామర్థ్యం కలిగి ఉండాలి.